గీరడం వల్ల మీ ప్రాబ్లం ఏం తగ్గిపోదు. అండ్ దురద పెట్టింది అని అంటే దాన్ని మనం ఆ, వేళ్ళతోని రబ్ చేయడం స్టార్ట్ చేసామని అంటే అది ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో గోర్లని ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. పదే పదే దాన్ని రబ్ చేయకండి. So just avoid scratching. So loose cotton underwear use చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉండేటట్టు చూసుకోండి. అండ్ లెగిన్స్ అవాయిడ్ చేయండి. టైట్ జీన్స్ లాంటివి అవాయిడ్ చేయండి. కొంచెం బ్రీదబుల్ ఫ్యాబ్రిక్ యూస్ చేస్తే బెటర్. ఎయిర్ ఫ్లో ఉంటే ఈ ఇచింగ్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. So that is the main concept. జెంటల్గా డేలో ఒక్కసారి వాష్ చేస్తే సరిపోతుందండి with any unscented product. Scented ప్రొడక్ట్స్ని avoid చేయండి. పదే పదే ఎందుకు చెప్తున్నాను అని అంటే that is the main culprit. And కంప్లీట్గా డ్రైగా ప్యాక్ చేయాలి. ఒక టిష్యూ పేపర్ అన్న తీసుకొని తడి లేకుండా కంప్లీట్గా తుడిచేసేయండి. హెయిర్ డ్రైయర్లో కూల్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. కొంచెం దూరంగా హెయిర్ డ్రైయర్ పెట్టడం వల్ల కొంచెం రిలీఫ్ అయితే ఉంటుంది. శానిటరీ ప్రొడక్ట్స్లో పర్ఫ్యూమ్వి కూడా చాలా వరకు వస్తున్నాయి. అదేమన్నా మీ ఇరిటేషన్కి రెస్పాన్సిబుల్ ఒకసారి చెక్ చేసుకోండి. Cotton sanitary pads are very comfortable option. మీకు మెన్స్ట్రల్ కప్స్ అలవాటు ఉంటే then you can go for menstrual cups or tampons. కొన్ని లూబ్రికేటెడ్ కాండమ్స్ వల్ల కూడా ఇచ్చింగ్ అనేది కామన్గా చూస్తుంటాం. సింపుల్ చేంజ్ అనిపించవచ్చు, that can make a big difference అండి. సో ఈ చిన్న చిన్న వాటి వల్ల మీ ఇచింగ్ ఏమైనా అగ్రివేట్ అవుతుందేమో చెక్ చేసుకొని, if it's not going down, ఖచ్చితంగా మీ గైనిక్ని కన్సల్ట్ చేయండి. Thank you.